Mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతి కానుకగా గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఇకపోతే ఈ సినిమా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. మరోవైపు ఈ సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్ని మొదట అమెరికాలో నిర్వహించాలని చాలామంది అనుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ నెల ఇరవై ఒకటి తేదీ అంటే రేపు అమెరికాలో ప్రీరిలీజ్ ఈవెంట్ భారీగా జరగనున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో తెలుగు ఇండస్ట్రీ అభిమానులు, టోటల్ దేశ తెలుగు ఇండస్ట్రీ అభిమానులు కూడా చాలామంది ఈవెంట్ కోసం వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ ప్రీరిలీజ్ ఈవెంట్కి ముఖ్య అతిథిగా డైరెక్టర్ సుకుమార్ని ఆహ్వానించిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ గేమ్ చేంజర్ ఈవెంట్లో సుకుమార్ ఒక భారీ అప్డేట్ ఇవ్వనున్నారట. Mega power star Ram Charan నటిస్తున్న ఆర్సీ సెవెంటీన్ మూవీ సుకుమార్తో చేయనున్నారు. దీంతో ఈ మూవీ గురించి ఒక భారీ అప్డేట్ దర్శకుడు సుకుమార్ ఇవ్వనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న ఈ గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే ఆయన బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా పూజా కార్యక్రమాలు, ఈ సినిమా షూటింగ్ కూడా ఇటీవలే మైసూర్లో స్టార్ట్ అయిన విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా అయిపోయిన వెంటనే సుకుమార్ డైరెక్షన్లో మరో సినిమాలో నటించనున్నారు mega power star Ram Charan. Triple R cinema తర్వాత ఆయన ప్రపంచవ్యాప్త నటుడైన విషయం మనకందరికీ తెలిసిందే.